త్రేతేశ్వర స్వామి క్షేత్ర దర్శనం. నిశ్చలమైన ఈ ప్రకృతి ఒడిలో ఆ త్రేతేశ్వర స్వామి కొలువై ఉన్నాడు. ఒకవైపున నిర్మలమైన హత్యారాల మడుగు కనిపిస్తుంది. మరోవైపున గదాధర స్వామి ఆలయం దర్శనమిస్తుంది. ఆకాశంలోకి చూస్తున్నట్లుండే ఆ దీపస్తంభం ఇక్కడి ప్రత్యేక ఆకర్షణ. పూర్వం ఇది దండకారణ్యంలో ఒక భాగం. భైరవుడనే రాక్షసుడు ఇక్కడ శివుడి కోసం ఘోర తపస్సు చేశాడు. స్వామి ప్రత్యక్షమై వరం కోరుకోమని చెప్పాడు. ఎల్లప్పుడూ మీ పాదాల చెంతే ఉండాలా చూడమని భైరవుడు కూడా కోరుకున్నాడు. అందుకు శివుడు అంగీకరించి భైరవకొండగా మారి వేచమని అందుకు శివుడు అంగీకరించి భైరవకొండగా మారి వేచి ఉండమని ఆజ్ఞాపించాడు. ఇక కాలం గడిచింది. త్రేతాయుగం వచ్చింది. ఈ కొండపై మహర్షులు చేసిన యజ్ఞ ఫలముగా శివయ్య లింగ రూపంలో వెలిచాడు. అందుకే ఈ స్వామిని అందరూ త్రేతేశ్వరుడిగా కొలుస్తారు. క్రమంగా ఈ ఆలయం శిథిలమై ఆ లింగంపై పుట్టలు పెరిగాయి. అప్పుడు పోతపిని రాజు ధర్మపాలుడికి స్వామికి కలలో కనిపించాడు. పుట్టలోని లింగాన్ని మడుగు వద్ద ఉన్న కామాక్షి అమ్మవారిని ప్రతిష్ఠించమన్నాడు. రాజు పుట్టను తవ్వించి అమ్మవారితో కలిసి స్వామికి ఆలయాన్ని నిర్మించాడు. ఇక అప్పటి నుండి ఆ వంశీయులే ఈ క్షేత్రాన్ని కాపాడుతున్నారు. ఇక్కడ మరో గాథ ప్రచారంలో ఉంది. పరశురాముడు తండ్రి ఆజ్ఞతో తల్లిని వధించాడు. మాతృహత్య పాతకం నుండి విముక్తి కోసం ప్రపంచమంతా తిరిగాడు. చివరికి ఇక్కడి బహుదా నదిలో స్నానం చేసి స్వామిని అర్చించాడు. వెంటనే ఆయన పాపం తొలగిపోయింది. అందుకే ఈ నేలకు హత్యరాలే అని పేరు వచ్చింది. కాలక్రమేణా అది అత్తిరాలగా మారింది. దేశంలోనే ఇది అతి పురాతనమైన పరశురామ క్షేత్రం. సాధారణంగా పరశురాముడు రుద్రాక్షలతో కనిపిస్తాడు. కానీ ఇక్కడ మాత్రం కిరీటం, ఆభరణాలతో రాజసంగా దర్శనమిస్తాడు. కొండపై ఉన్న రాజగోపురానికి చేరుకోవడానికి మెట్ల దారి ఉంది. అక్కడే ఆ ఎత్తైన దీపస్తంభం మనకు కనిపిస్తుంది. శివరాత్రి నాడు వెలిగే ఆ జ్యోతిని చూశాకే రాజులు ఉపవాసం వీడేవారు. ప్రతి ఏటా ఇక్కడ 9 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. కడప నుంచి 56 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. రైలు, బస్సు మార్గాల ద్వారా ఇక్కడికి చాలామంది చేరుకుంటారు. ఇక ఆ త్రేతేశ్వరుని దర్శించి ధన్యత పొందాలని అందరూ కోరుతుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే 10 మందికి పంచండి. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి.